ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చెప్పుకోబోయే తాంత్రిక ఉపాయం చాలా తేలికైంది, అద్భుతంగా పనిచేసే ఉపాయం. ఈ ఉపాయానికి లవంగాలతో చేసుకోవాలి. అలాగే ఒక పాత చెప్పు కావాలి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియజేస్తాను. ఈ ఉపాయం ఎందుకు చేయాలి అంటే, శత్రువులు అంటే ఎలా ఉంటారో కూడా చెప్తాను, ఎవరికి చేయాలో కూడా చెప్తాను. ఇది శత్రువు నిర్వీర్యం కోసం ఈ ఉపాయం. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు మన మానసిక స్థితి ఎలా ఉండాలి, ఏ విధంగా ఉండాలి, ఎలాంటి సమస్యలకి ఈ ఉపాయం చేయాలి మీకు పూర్తిగా వివరంగా చెప్తాను. స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మీకు ఈ వీడియో అర్థం కాదు. అలాగే ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. నెలసరి టైం మాత్రం ఉన్నప్పుడు చేయవద్దు. అలాగే ఈ ఉపాయానికి ఆహార నియమావళి అంటూ ఏమీ లేవు. ఎవరైనా మరణించి ఉన్నా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ప్రతి ఉపాయంలో కూడా నియమాలు ఉంటే ఖచ్చితంగా ఉపాయంలోనే చెప్తాను. ఒకవేళ మీకు నియమాలు కానీ టైం కానీ ఏ ఉపాయంలో చెప్పకపోతే దాంట్లో ఎలాంటి నియమాలు టైం అనేది లేదని అర్థం. ఇది బాగా గుర్తుంచుకోండి. రెండోది, ఈ ఉపాయాన్ని ఆడవారు మగవారు ఎవరు చేయాలో చెప్తాను. అలాగే ఈ ఉపాయం శత్రువుల పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది ఒక రామబాణంలా పనిచేస్తుంది. ఇప్పుడు మనందరం కూడా లాక్డౌన్లో ఉన్నాం, అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నాం. మానసికంగా, ఆర్థికంగా, శారీరకంగా ఇబ్బందులు పడుతూ ఉన్నాం. కొంతమంది మన ఇబ్బంది పెడుతూ ఉన్నారు. వారు ఇబ్బంది పెట్టడానికి గల కారణం మనకు తెలియదు. కానీ ఈ ఉపాయం ఎవరు చేయాలి, ఎందుకు చేయాలి, ఎన్ని రోజులు చేయాలో కూడా చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. నేను అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. తాంత్రిక సమస్యలు, అలాగే జ్యోతిష సమస్యలు, వాస్తు సమస్యలు, వివాహం, విద్య, ఉద్యోగం, అనేక రకాలు. ఏదైతే మీకు సమస్య ఉంది అంటే ఆ సమస్య మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, చూడండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించేయండి. ఇప్పుడు ఇది ఎవరు చేయాలి, ఎందుకు చేయాలి చెప్తాను. మీ దగ్గర డబ్బులు తీసుకొని మంచి మంచి మాటలు చెప్పి మీకు డబ్బులు ఇవ్వకుండా నీ సంగతి చూస్తాం, నేను చంపుతాం, ఏం పిక్కుంటా పిక్కో అనేవారు కొంతమంది ఉంటారు. మీ దగ్గర మీ కష్టార్జితాన్ని తీసుకున్న తర్వాత మీకు డబ్బులు ఎగ్గొట్టడానికి ప్రయత్నం చేసేవారు, మీకు ధమ్కి ఇవ్వడానికి, మిమ్మల్ని బెదిరించడానికి ప్రయత్నం చేసేవారి కోసం ఈ ఉపాయం చేయవచ్చు. నెంబర్ 1 పాయింట్. రెండోది, అలాగే మన పొలం కానీ మన భూమి కానీ అంటే బెదిరించి తీసుకున్నా, మన బెదిరిస్తూ ఉన్నా, మనకి సరిహద్దుల దగ్గర కబ్జాలు చేసినా, అంటే స్థల కబ్జాలు చేసి మాకు బలం ఉంది, మీరు ఏమీ చేయలేరు, మీరేం పిక్కుంటారో పిక్కోండి అనేవారు కొంతమంది ఉంటారు. చంపేస్తామని బెదిరిస్తున్నారు అనే వారి పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. అలాగే మన మీద అంటే సంబంధం లేకుండానే ఈర్ష్య, జలస్, అసూయ మన గురించి ఎదుటి వారి దగ్గర మన దగ్గర చక్కగా మాట్లాడతారు, వేరే వారి దగ్గరికి వెళ్ళి మన గురించి తప్పుగా చెప్తూ ఉంటారు. ఆ వ్యక్తులు మనకు తెలిసినా మనం ఏమి వాళ్ళని ఏం చేయలేం. అంటే వారి అర్ధబలం కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా, మానసికంగా వారు మన ఇబ్బంది పెడుతూనే ఉంటారు. వారి పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఆ వ్యక్తి తెలిస్తే ఈ ఉపాయాన్ని చేయవచ్చు. అలాగే కుటుంబ సభ్యుల్లో ఎలా అంటే కొంతమంది భర్త భార్య మీద, భార్య భర్త మీద, లేదా పిల్లలు తల్లిదండ్రుల మీద, తల్లిదండ్రులు పిల్లల మీద చాడీలు చెప్తూ ఉంటారు. అంటే అది చెప్పకూడదు అని కూడా తెలిసినప్పటికీ కూడా చెప్తూ ఉంటారు. వాళ్ళు ఎలా చేశారు అంటే వాళ్ళ మీద తల్లిదండ్రులు పిల్లలు కూడా తల్లిదండ్రుల మీద ఏడవటం, తల్లిదండ్రులు పిల్లల మీద ఏడవటం, అత్త కోడళ్ళు వీళ్ళ మధ్యలో కూడా ఇలాంటివి ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకోవడం, అసూయ ద్వేషంతో ఏదో ఒక భర్తకి భార్య మధ్య గొడవలు పెట్టడం, అలా చేసినా ఈ ఉపాయం చేయవచ్చు. ఎందుకంటే మీకు ఇంత వివరంగా ఎందుకు చెప్తున్నానంటే, ఎందుకు చెయ్యాలో తెలియనప్పుడు తల నేలకేసి కొట్టుకున్న అర్థం కాదు. చెప్తేనేమో టైం వేస్ట్ అంటారు కొంతమంది. ఇవి చెప్తేనే మీకు అర్థమవుతుంది. మనలో అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్, మనం తెలిసి కానీ తెలియక కానీ చేస్తున్న వ్యక్తులే కానీ ఎవరైనా ఈ ఉపాయం చేయాలనుకున్నవారు వారు అనవసరంగా వేరే వాళ్ళతో ద్వేష అంటే వాళ్ళ మీద పగతోనూ ద్వేషంతోనూ అసూయతోనూ వారు మనకన్నా బాగున్నారనో, లేకపోతే మనకన్నా వాళ్ళు చక్కగా వ్యాపారం చేసుకుంటున్నారనో, లేకపోతే మనకన్నా వాళ్ళ కుటుంబం సంతోషంగా భార్యాభర్తలు సంతోషంగా ఉన్నారనో ఇలాంటి ప్రయోగాలు చేస్తే చేసిన వారు భూస్థాపితం అయిపోతారు. అంటే ఈ ఉపాయం ఉల్టా మనకే తగులుతుంది. అంటే వారి మీద మనకి నిజంగా శత్రుత్వం ఉన్నప్పుడు మాత్రమే చెయ్యాలి, కానీ అసూయ ద్వేషము పగతో మాత్రం మనకు ఉండే పగతో చేస్తే మాత్రం మనమే ఇబ్బంది పడతాం. చెప్పడం నా బాధ్యత కాబట్టి చెప్తున్నాను. తాంత్రిక ఉపాయాల్లో పదార్థానికి ఉన్న శక్తి, ఆ టైం, దాని ప్రభావం అలా ఉంటుంది. ఇది చాలామంది మనకి సరిహద్దు తగాదాలు ఉన్నాయండి, నాలుగు దిక్కులు ఉన్నవారు గొడవ పడుతున్నారు, వాళ్ళు ఇలా అయిపోవాలి, వా నలుగురికి మనం నచ్చం. కానీ వాడు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనలో లోపం ఏదన్నా ఉంటే సరి చేసుకోవాలి. సరి చేసుకోకపోతే ఇబ్బంది పడతాం. అలాగే ఇంకొక పాయింట్ ఏంటంటే కొంతమంది పర్టికులర్గా కుటుంబ సభ్యుల్లోనే ఉంటారు. వీళ్ళని అంటే ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టుకోలేరు అంటుంటారు కదా, అలాంటి దొంగ కూడా ఈ ఉపాయం చేయడం వల్ల నేల ఖర్చుకుపోతారు. విచిత్రంగా అనిపించవచ్చు. ఎలా అంటే మీ దగ్గరికి వస్తారు, మీతో మాట్లాడతారు, కుటుంబ సభ్యుల్లోనే ఉంటారు వీళ్ళు చాలా తెలివిగా గేమ్ ఆడుతూ ఉంటారు. మీ దగ్గర మాట్లాడి మీ మాట తీసుకువెళ్ళి మీ ఆపోజిట్లో ఎవరితోన్నా మీరు ఎవరితో కొంచెం నెగిటివ్గా ఉంటారో, గొడవ పడుతూ ఉంటారో వాళ్ళిద్దరి మధ్య గొడవలు సృష్టిస్తూ ఉంటారు. ఇలాంటి వారు కూడా ఈ ఉపాయం చేస్తే నేల ఖర్చుకుపోతారు. అంటే వాళ్ళు మనని ఇబ్బంది ఎంత పెట్టాలనుకుంటారో అంతగా ఇబ్బంది పడతారు. ఎంత గొప్పవాడైనా సరే నిర్వీర్యం అయి తీరాల్సిందే ఇది విధి విధానంగా చేసినప్పుడు. మీకు ఎందుకు ఇంత ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే ఎందుకు చేయాలో తెలియకపోతే మనం చేసిన ఫలితం ఉండదు. నేను చాలా ఉపాయాలు చెప్తుంటాను. వివరణాత్మకంగా చెప్పడం వల్ల అర్థమయ్యేది ఏంటంటే మీరు చేసేది కరెక్టా కాదా తెలుస్తుంది. అలాగే ఈ ఉపాయాలు చేస్తున్నప్పుడు ఆ పదార్థం చెప్పిన పదార్థం తప్ప రెండో పదార్థంతో చేయవద్దు. ఒకవేళ నాకు అవకాశం లేదు అనుకుంటే చేయమాకండి, పొరపాటును కూడా చేయమాకండి. సగం చేశానండి అవ్వలేదు. కొంతమంది ఉపాయాలు చేస్తున్నప్పుడు ఇవన్నీ ట్రాష్ అండ్ అవ్వండి, ఇలాంటి వారు ఎవరూ కూడా ఇలాంటి ఉపాయాల్ని ఫాలో అవ్వద్దు, నన్ను కూడా ఫాలో అవ్వద్దు. మీరు ఎవరైనా ఒకటి చెప్తున్నాను, మీకు ఇలాంటి వాటి మీద నమ్మకం లేనప్పుడు నా వీడియోలు చూడవద్దు, నేను చెప్పే విషయాలు వినొద్దు. ఎందుకంటే మీకు బాగా తెలిసినప్పుడు మీరు ప్రయత్నం చేయవచ్చు. కారణం ఏంటంటే ఇవి ప్రాకృతికమైన శక్తిని మనం ఎలా తీసుకోవాలో, ఎలా దాన్ని చెయ్యాలో, ఏ విధంగా చేస్తే ప్రకృతి మనకి సహాయం చేస్తుందో, మనలోనే దేవుడు ఉంటాడు, మనలోనే దైవం ఉంటుంది. సమస్తము మన చుట్టూ ఉంటుంది, కానీ మనం గుర్తించలేం. మనం గుర్తించడానికి మనకు ప్రకృతి సహాయం చేయాలి. ప్రకృతి సహాయం చేసినప్పుడు ప్రతి పని కూడా పూర్తవుతుంది. ఈ ఉపాయం కూడా అలాంటిదే. మనం ఇప్పుడు ఉపాయాన్ని తెలుసుకుందాం. ఎవరైనా సరే మీ ఇంట్లో పాత చెప్పులు ఉంటాయి, అంటే కట్ అయిపోయినాయి పక్కన పడేసి పక్కన పెట్టేసి ఉంచుతాం మనం. అంటే చాలా పూర్వం రోజుల్లో ప్రతి ఇంటి దగ్గర దక్షిణం వైపు ఒక చెప్పుని వేలాడదీసి ఉంచేవారు. అది ఏమనేవారంటే దెయ్యాలు రాకుండా ఉంటాయిలే అందుకే కట్టారులే, దుష్టకాలు రాకుండా ఉంటాయిలే అందుకే కట్టారులే అని చెప్పేవారు. వాస్తవం ఏంటంటే మనిషిని మించిన దుష్టగాలి ఇంకోటి ఉండదు. అంతే మనిషి చూపే కాదు, జనాలు పంచాయతీలు ఇది గొడవలు ఇలాంటి వాటి రాకుండా ఉండడానికి కూడా ఉపయోగపడుతుంది. ఒక పాత చెప్పు తీసుకోండి, దాని మీద ఏం చేస్తారంటే ఒక బ్లాక్ పెన్తో చెప్పు మీద, అది ఏ చెప్పు అయినా, ప్లాస్టిక్ చెప్పు అయినా, రబ్బర్ చెప్పు అయినా, తోలు చెప్పు అయినా, ఏదైనా పర్వాలేదు, దాని మీద బ్లాక్ పెన్తో మీ శత్రువు యొక్క పేరు రాయండి. ఆ చెప్పు మీద, అంటే పాడైపోయిన చెప్పు మీద పేరు రాయండి. పేరు రాసి ఆ చెప్పు మీ ఇంట్లో అయినా, అంటే మీరు అపార్ట్మెంట్లో ఉన్నారనుకోండి, మీ ఇంట్లో మామూలు చెప్పులు పెట్టుకుంటుంటాం, మీ ఇంట్లో అయినా సరే దక్షిణ దిశలో కానీ, మీకు పెరడు ఉంది, బయట ఇండివిజువల్ హౌస్ కట్టుకునే అవకాశం ఉంది, ఆ పేరు రాసిన చెప్పుని దక్షిణం వైపు ఒక మేకు, గోడకి ఏదైనా మేకు ఉన్నా, సన్సైడ్ ఉన్నా, కిటికీలు ఉండి దానికి పైన సన్సైడ్స్ ఉంటాయి, అలాగే చుట్టూ రౌండ్గా ఫిల్స్లు ఉన్నా కానీ స్లాబ్ కింద అక్కడైనా సరే మీరు ఆ చెప్పుని ఆ శత్రువు పేరు రాసి కట్టండి. దక్షిణం వైపు అంటే మీకు మీ ఇంటికి దక్షిణం వైపు కట్టారంటే ఆటోమేటిక్గా ఎవడైతే శత్రువు ఉన్నాడో వాడు బలహీనుడు అవుతాడు. ఒకవేళ మనమే వాడిని శత్రుత్వంగా భావింస్తే మనం బలహీనులు అవుతాం. అది గుర్తుంచుకొని చేయండి. అలాగే రెండో ఉపాయం ఏంటంటే, దీంట్లోనే శత్రువులు జయించడానికి ఈ ఉపాయం రామబాణం. మీరు 7 లవంగాలు తీసుకోండి. లవంగాల గురించి ఎన్నో ఉపాయాలు చెప్పాను అంతకుముందు కూడా మీకు. ఇలా పువ్వు ఉన్న లవంగం తీసుకోండి, పువ్వు లేకుండా ఉన్న లవంగం వాడవద్దు. 3, 4, 5, 6, 7, 7 లవంగాలు తీసుకోండి. 7 లవంగాలు తీసుకొని శనివారం నాడు సాయంత్రం మీరు 6 దాటిన తర్వాత ఈ 7 లవంగాలు తీసుకొని ఇలా చేత్తో పట్టుకోండి. ఏ చెయ్యి అయినా పర్వాలేదు, కుడి చెయ్యి అయినా ఎడం చెయ్యి పర్వాలేదు. మీ శత్రువు పేరు చెప్పుకోండి. శత్రువు పేరు చెప్పుకొని లవంగాల మీద ఊదండి, ఉఫ్ అని ఊదండి, ఉఫ్ అని ఊదాలి. అలా మీరు 21 సార్లు చేయాలి. 21 సార్లు ఆ శత్రువు పేరు చెప్పుకొని ఊదాలి. ఊదిన తర్వాత మీ మనసులో మీరు ఊహించుకోండి ఏమనంటే, ఎవడైతే శత్రువు ఉన్నాడో వాడు బలహీనుడవుతున్నాడు, వాడు నిర్వీర్యం అవుతున్నాడు అని ఊహించుకోండి. ఒకవేళ వాడు శత్రువు కాకుండా ఊహించుకుంటూ మీరు అయిపోతారు, అది గుర్తుంచుకోండి. వాడు శత్రువు కాకుండా మీరు చేస్తే మీ మీద మీరే ప్రయోగం చేసుకున్నట్టు అవుతుంది. ఒకవేళ వాడు నిజంగా శత్రువు అయితే మాత్రం వాడు బలహీనుడు అవుతాడు. ఇలా 21 సార్లు వాడి పేరు తలుచుకొని ఉఫ్ అని ఊది మీ మనసులో శత్రువు బలహీనుడైపోయాడు, వాడు నన్ను ఏమి చేయలేడు, నిర్వీర్యం అయిపోయాడు, వాడు నిర్వీర్యం అయిపోతున్నాడు అని మీరు అనుకోండి. వారి శక్తి బలం తగ్గిపోతుంది మీరు అనుకోండి మనసులో. ఆ తర్వాత ఈ లవంగాలను మీరు ఏం చేస్తారంటే, మీకు ఇంట్లో దక్షిణం వైపు కానీ, అంటే దక్షిణ గోడ వైపు కానీ, మీకు గ్యాస్ అంటే పెట్టుకునే అవకాశం ఉంటే, మీకు దక్షిణం వైపు గోడ ఇంటి లోపలైనా సరే, అపార్ట్మెంట్లో ఉన్నామనుకోండి, దక్షిణం వైపు గోడ వైపు కానీ, లేదా ఇండివిజువల్ అయితే దక్షిణ వైపు ఇంటి బయట కానీ, ఇవి కిటికీలో కానీ ఎక్కడైనా పెట్టండి. అప్పుడు ఏం చేయాల్సిన అవసరం లేదు. తర్వాత ఈ ఆదివారం నాడు, శనివారం నాడు సాయంత్రం చేసాం, ఇంటి బయటనే పెట్టాం. ఆదివారం రోజున ఈ లవంగాలు తీసుకొని మనం చక్కగా ఇలా కాల్చడానికి ప్రయత్నం చేయాలి. మీరు క్యాండిల్తోనే కాల్చుకోవచ్చు, లేదా కర్పూరం వేసైనా కాల్చవచ్చు. నేను చూపిస్తాను మీకు. నేను ఇలా మీరు చక్కగా ఏదైనా ప్రమిదిలో కాల్చవచ్చు, స్టీల్ దాంట్లో కాల్చవచ్చు, ఇలా మనం హారతి ఇచ్చే దాంట్లో కాల్చుకోవచ్చు, దేంట్లో అయినా కాల్చవచ్చు. మీకు చూపిస్తాను. ఎందుకంటే లవంగాలు కొంచెం నూనె అంటే ఆయిలీగా ఉంటాయి. ఇలా వేసి కాల్చేయండి. ఇలా కాల్చండి. పూర్తిగా లవంగాలన్నీ కాలిపోవాలి. అలా మండుతూ ఉంటుంది, చిటచిట అంటూ ఉంటాయి. ఇలా కాలుతాయి. సగం కాలి ఆరిపోయాయండి అంటే మళ్ళీ ఒక కర్పూరం వేయండి. ఇలా కాల్చేయండి. ఇది ఇంటి లోపల కానీ ఇంటి బయట ఎక్కడైనా కాల్చవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇలా మీరు ప్రతి శనివారం చేస్తూ ఉండాలి. మీకు రిజల్ట్ అనేది 5 శనివారాల్లో కానీ లేదా 11 శనివారాల్లో కనిపించాలి. ఒకవేళ మీకు ఈ 5 శనివారాల్లో కనిపించలేదు, 11 శనివారాల్లో కనిపించలేదు, మళ్ళీ మీరు కంటిన్యూగా శనివారం శనివారం చేస్తూ ఉండండి. ఎందుకంటే మీ సంకల్ప బలం కనుక బలంగా ఉన్నప్పుడు వాడు మీ శత్రువు ఎంత గొప్పవాడైనా సరే ఈ విధంగా చేస్తూ ఉంటే ఖచ్చితంగా శత్రువు అనేవాడు నిర్వీర్యమైపోతాడు. మీరు అనవసరంగా ఎవడైనా సరే మిమ్మల్ని అనవసరంగా ఎవరు ఎంత గొప్పవాడైనా సరే అనవసరంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేసినా ఈ ఉపాయం చేస్తే వాడు నిర్వీర్యమైపోతాడు. దీంట్లో మంత్రము లేదు, ఓన్లీ పదార్థం మాత్రమే ఉంది. ఇది మన ఇంట్లో దొరికే పదార్థమే. లవంగాలతో ఎన్నో వశీకరణాలు, ఎన్నో తాంత్రిక ప్రక్రియలు, ఎన్నో మాంత్రిక ప్రక్రియలు యజ్ఞయాగాదుల్లో వాడుతూ ఉంటాం. సుగంధ ద్రవ్యాలకు ఉన్న శక్తి అద్భుతమైనది కాబట్టే వాటికి ఆ గొప్ప ఇది ఇచ్చారు. మీరు ముద్ద కర్పూరాన్ని వాడవచ్చు, మామూలు కర్పూరాన్ని కూడా వాడవచ్చు. ఇది శనివారం సాయంత్రం 6 తర్వాత చేయాలి. పొరపాటును కూడా నెలసరి ఉంటే ఈ ఉపాయాన్ని చేయవద్దు. తెలిసి కానీ తెలియక కానీ వాడు శత్రువు కాకపోతే వాడిని శత్రువుగా భావించి చేస్తే మీరు మాత్రం మీరే సమస్యలు ఎదుర్కొంటారు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.